వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ ప్రసంగంలోని విషయం అతీంద్రియమై ఆలోచించుటకు కూడా అలవి కాకుండుటచే పరశురాముడు కలత చెందిన మనసుతో మరలా ఇలా ప్రశ్నించాడు. మహాత్మా, మీరు చెప్పింది సారవంతంగానే తోస్తున్నది. కానీ ఇది చాలా గంభీరమగట వలన మరియు మీరు చాలా సంక్షేపంగా చెప్పడం వల్ల నాకు చక్కగా తెలియలేదు. కావున సందేహాలు కలుగుతున్నాయి. నన్ను కరుణించి ఆ విషయం నాకు ఎలా చక్కగా తెలియనో అలా వివరించి బోధింపుము. మీరు సర్వజ్ఞులు, మీకు శరణాగతుడనైన నన్ను రక్షించము. అంత సంవర్తుడు కొంతసేపు అంతర్ముఖుడై భార్గవుని యొక్క భవిష్యత్తునంతా తెలుసుకొని మధురంగా ఇలా పలికాడు. రామ, వినుము. ఈ మార్గం ఎవరికైనా సులభంగా గోచరించేది కాదు. ఇది చాలా సూక్ష్మమైన విషయం. అందువల్ల కొండపైకి ఎక్కుట వలె సంసారం నుండి పైకి పోవు మార్గం గ్రహించుట మలినచిత్తం గల వారికి కష్టసాధ్యం. ఇది తెలుసుకొనుటకు సులభం కానిది అగుటచే చెప్పుటకు కూడా సులభం కాదు. ఇది ఎటువంటి లోక పరిజ్ఞానానికి అందనిది అగుటచే దుర్లభమని చెప్పబడుతున్నది. ఇది త్రిపురాదేవి యొక్క సేవ వల్ల తప్ప వేరొక విధంగా లభించదు. ఆ దేవి యొక్క సేవా భాగ్యం కూడా గురువర్యుని కృప వలన తప్ప మరొక విధంగా లభించదు. సత్సంగమే అందుకు హేతువు. సకల శుభాలకు సత్సంగమే మూలం. కావున గురునాథుడైన దత్తాత్రేయుని వద్దకు వెళ్ళుము. ఆయనను ఆరాధించి సంతోషపెట్టి త్వరలోనే నీ వాంఛితం పొందగలవు. రాత్రి అందు చీకటిలో దారి తప్పినవాడు సూర్యుని వలన తప్ప ఎలా మరల సరైన మార్గానికి రాలేడో, అలాగే ఎవడైనా గురుసేవ వల్ల తప్ప సుఖాన్ని పొందలేడు. నేత్రరోగికి అంజనం ఒసంగే వైద్యుని వలె సంసార రోగికి గురువు తప్ప వేరొక గతి లేదు. సాక్షాత్తుగా సదాశివుడే శిష్యులను అనుగ్రహించుటకై గురువుగా మానవ రూపం ధరించి ఎల్లప్పుడూ పర్యటించును. ధనం, కీర్తి మొదలైన వాటిని సమృద్ధిగా పొందిన మూడు లోకాలలో ఎవడైనా గురుదేవుని పాదాబ్జాలను ఆశ్రయించకుండా శ్రేయస్సును ఎలా పొందగలడు? కావున నీవు ఇక్కడి నుండి వెంటనే గురువు వద్దకు వెళ్ళుము. ఆయనను కపటం లేని చిత్తంతో దృఢమైన భక్తితో ఆరాధించుము. గురువు ప్రసన్నుడైతే మూడు లోకములలోనూ దుర్లభం ఏముండును? ఆయన ఇప్పుడు గంధమాదన పర్వతంన సిద్ధయోగులచే సేవించబడుతూ ఆశ్రమంలో ఉన్నాడు. నీకు శుభమగునుగాక. నేను బయలుదేరుతున్నాను. అప్పుడు పరశురాముడు చూస్తుండగానే ఆయన ఈశాన్యంగా బయలుదేరి ఆకాశ మార్గంలో వెళుతూ గాలిచే తరమబడుచున్న మేఘపటలం వలె నిమిషమాత్రంలో అగోచరుడయ్యాడు. భార్గవుడు సంవర్తని మాటల వల్ల కలిగిన కుతూహలంతో వెంటనే దత్తగురువు వద్దకు బయలుదేరాడు. బాలప్రియ, అభిమానం క్రోధానికి మూలం అని అభిమానః క్రోధమూలః పరశురాముడు తలంచుట గమనించదగినది. నేను ఇంతవాడను అని తన శక్తి సామర్థ్యాలను గురించి భావించడం అభిమానం.
పరశురాముడు మహావీరుడు. మహాకార్యాలు సాధించుటకు కావలసిన ఉత్సాహశక్తియే మహావీరత్వం. మహావీరుడనైన నా తండ్రి యొక్క హోమధేనువును మహావీరుడ అయిన నా తండ్రి యొక్క హోమధేనువును ఒక రాజు హరించుట ఏమిటి అనే అభిమానం వల్లనే ఆయనలో క్రోధం ప్రజ్వరిల్లింది. జమదగ్ని సంహరించబడినప్పుడు కూడా ఆ అభిమానం కారణంగానే క్రోధం దావాగ్నిలా విజృంభించి క్షత్రియ సంఘాలను దహించింది. తండ్రి క్షమాగుణం గురించి బోధించిన ఆయన క్షత్రియ సంహారానికి పూనుకొనుట కూడా మహావీరత్వ అభిమానమే కారణం. ఏ వీరత్వంతో ఆయన శత్రు సంహారం చేశాడో ఆ వీరత్వంతోనే యజ్ఞాలు చేసి పాపం పోగొట్టుకున్నాడు. అలాగే ఆర్జించిన భూమినంతా దానం చేసి అందులో కూడా ఆయన సాటిలేని వీరత్వం ప్రకటించాడు. తర్వాత ఆయన తపస్సుకు పూనుకొని దివ్యలోకాలను అనేకములను అర్జించి తపోవీరుడయ్యాడు. ఈ వీరత్వాభిమానం వల్లనే ఆయనలో మాటిమాటికి క్రోధం విజృంభించసాగింది. ఈ అభిమానం మొదటిసారిగా శ్రీరామునితోటి సంఘర్షణలో దెబ్బతింది. శ్రీరామునిలో వైష్ణవ తేజం చూసినప్పుడు ఆయనకు నిర్వేదంతో పాటు ఆత్మవిమర్శ ప్రారంభమైంది. జమదగ్ని కూడా ధనుర్విద్యా విశారదుడే, కానీ ఆయన కార్తవీర్యునిపై పరాక్రమించలేదు. తపశ్శక్తి సంపన్నుడై కూడా శపించలేదు. అంతేకాదు, తన కుమారుడు మహారాజును సంహరించి విజేత అయి తిరిగి వచ్చినప్పుడు సంతోషించకపోగా అది మహాపాపమని ప్రాయశ్చిత్తం చేసుకోమని ఆదేశించాడు. సమ్మానమును విషంగా, అవమానాన్ని అమృతంగా బ్రాహ్మణుడు భావించాలి అని మనువు చెప్పిన ధర్మాన్ని ఆయన దృఢంగా అవలంబించాడు. తన కుమారుడు కూడా అలాగే ఉండాలని ఆయన బోధించాడు. కానీ వీరత్వాభిమానం వల్ల ఆ బోధ పరశురామునికి పట్టలేదు. తన వంటి మహావీరుడు పూనుకుని దుష్ట శిక్షణం కావించకపోతే లోకంలో ధర్మం ఎలా నిలుచును అనే ఆవేశంతో ఆయన పరాక్రమించాడు. తన తేజం కన్నా చాలా రెట్లు అధికమైన విష్ణు తేజమును శ్రీరామునిలో చూసినప్పుడు లోకరక్షణ భారం తన భుజస్కంధాలపైనే లేదని, తాను కూడా తన తండ్రి వలె బ్రాహ్మణ ధర్మాన్ని అవలంబించి అవమానాన్ని సహించి ఉంటే విష్ణుదేవుడు అవతరించి దుష్టులను శిక్షించి ఉండేవాడు. తాను దురభిమానం వల్లనే బ్రాహ్మణునికి అనుచితమైన హింసాకృత్యానికి పాల్పడ్డాను అని ఆయన గ్రహించాడు. సరిగ్గా ఆ సమయానికి సంవర్తుడు ఆయనకు కనిపించాడు. అది యాదృచ్ఛికమని అనుకోవచ్చు, కానీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఏదీ నిష్కారణంగా సంభవించదు. కొన్ని సంఘటనలకు మనకు కారణాలు తెలియకపోవచ్చు, అంత మాత్రం చేత అవి లేవని కాదు. సంవర్తుడు వెళ్ళదలుచుకున్నప్పుడు రెప్పపాటులో ఆకాశ మార్గంలో అదృశ్యుడయ్యాడు కదా. పరశురాముడు తనను పట్టుకొనుటకు పరిగెత్తి వచ్చినప్పుడు ఎందుకు అదృశ్యం కాలేదు? ఆయన పరశురాముని అనుగ్రహించుటకే వచ్చి అతని శ్రద్ధను అలా పరీక్షించాడన్నమాట. ఆయనను భార్గవుడు ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. మరి ఆయనకు అతని యందు అనుగ్రహం కలగడానికి కారణమేమిటి? విష్ణుదేవుని ధ్యానిస్తూ ఉండమని తండ్రి పరశురామునికి తీర్థయాత్రలు చేయమని చెప్పిన సందర్భంలో బోధించాడు. అలాగే అతడు తీర్థయాత్రలు, యజ్ఞాలు, తపస్సులు చేశాడు. అవి పాప పరిహారం కలిగించి కీర్తిని, ప్రాభవాన్ని కలిగించాయి. కానీ అవి అభిమానాన్ని, క్రోధాన్ని కొంచెం కూడా కదిలించలేకపోయాయి. తనను ధ్యానిస్తున్నందుకు ఫలంగా విష్ణుదేవుడు అనుగ్రహించి అతని సన్మార్గానికి మరలింప ప్రారంభించాడు. ఆ దేవుని అనుగ్రహం వల్లనే శ్రీరామునితోటి సంఘర్షణలో పరశురామునికి అభిమానం భంగపడి తీవ్రమైన నిర్వేదం కలిగింది. ఆ అనుగ్రహం వల్లనే సంవర్తుడు సంవర్తుడు కూడా సాక్షాత్కరించాడు. అప్పటికి పరశురాముని యందు వీరత్వాభిమానం భగ్నమైన నేను బుద్ధిశాలిని, వాక్పటుత్వం గలవాడను అనే అభిమానం ఇంకా మిగిలి ఉంది. సామాన్యులైన పండితులకు, మేధావులకు ఇటువంటి అభిమానం ఉంటుంది. మరి మహారాజే పరిపాలించి నూతన స్మృతి గ్రంథాన్ని సైతం నిర్మించిన భార్గవునికి ఇది ఎంత గాఢంగా అయినా ఉండవచ్చు. ఈ అభిమానం ఉన్నంత వరకు ఎవరు ఇతరునికి హృదయపూర్వకంగా శిష్యుడు కాలేడు. సంవర్తుడు భార్గవుని యందు ఈ అభిమానం భగ్నమునర్చి వినయం కలిగించాడు. అతడు వేసిన ఎవరు నీవు అనే ప్రశ్ననే విమర్శించి సంవర్తుడు నీకు ప్రశ్న వేయుట కూడా తెలియదు అని నిరూపించాడు. ఆ విమర్శకు భార్గవుడు విభ్రాంతుడయ్యాడు. అప్పుడు భార్గవుడు స్తబ్దవాగ్ బుద్ధి పౌరుషుడయ్యనట. అంటే ఆయనలో వాక్కు యొక్క, బుద్ధి యొక్క పౌరుషం స్తంభించింది అని అర్థం. పురుషుని యొక్క ఉత్సాహం, పౌరుషం, నేను చక్కగా మాట్లాడగలను అనుకునే వాక్ పౌరుషం, నేను బుద్ధిశాలిని అనుకునే బుద్ధి పౌరుషం, ఈ రెండు స్తంభితములయ్యాయి. అంటే వాటికి సంబంధించిన అభిమానం భంగపడింది. ఇది ఆయనకు రెండవ పరాజయం. అందువల్లనే ఆయన సిగ్గుపడి ప్రణమిల్లి అకల్మషుడనై శిష్యుడనై ఉన్న నాకు దయ ఉంచి బోధించము, బోధనీయో వై శిష్యభూతం అకల్మషమని సంవర్తుని ప్రార్థించాడు. నేను శిష్యుడినయ్యానని చెబితే సరిపోదా? అకల్మషుడినై శిష్యుడినయ్యానని ఎందుకు చెప్పాలి? ఆ క్షణం వరకు పరశురాముడు వాక్కు యొక్క, బుద్ధి యొక్క పౌరుషాన్ని అవలంబించి సంవర్తుని పరీక్షింపదలిచాడు. ఆ అభిమానమే కల్మషం. అది అప్పుడు నశించింది. అభిమాన రాహిత్యం వలన అతడు అకల్మషుడయ్యాడు. అంటే ఆయన, అయ్యా నీవు మహాత్ముడివి, నేను అల్పుడనే, నేను పరీక్షింపదలిచినందుకు మన్నించుము, శిష్యునిగా స్వీకరించుము అని సంవర్తుని ప్రార్థించాడన్నమాట. ఎటువంటి శిష్యత్వం ఏర్పడితే తప్ప పెద్దలు తత్వాన్ని బోధించరు. అర్జునుని విషయంలో కూడా నేను నీకు శిష్యుడిని, నిన్ను శరణు పొందిన నన్ను శాసించము అని శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం అతడు శరణాగతుడైనప్పుడే శ్రీకృష్ణుడు బోధ చేయడం గమనించదగింది. అంతేకాదు, దత్తాత్రేయుని ఆశ్రయింపమని చెబుతూ సంవర్తుడు కైతవం లేని బుద్ధితో, దృఢమైన భక్తితో ఆయన్ని ఆరాధించము అని భార్గవునికి బోధించడం గమనించదగినది. కీతవుడు అంటే జూదరి, జూదరి చేయు వంచన కైతవం. వంచన లేని బుద్ధితో గురువును ఆరాధించమని చెప్పాలా? దత్తాత్రేయుడు కార్తవీర్యునికి గురువు. ఆయనకు ఆ శిష్యుని యందు వాత్సల్యం కలిగి ఉండుట సహజం. అటువంటి ఎడల అతన్నే కాకుండా అతని కుమారులను మరియు సకల క్షత్రియ సంహారం గావించిన తనను ఆయన చిత్తశుద్ధితో శిష్యునిగా స్వీకరిస్తాడా అనే సందేహం పరశురామునికి కలగవచ్చు. అటువంటి సందేహంతో ఆయన సమీపించి మాటి మాటికి ఆయన తన యందు ప్రసన్నుడై ఉన్నాడా లేడా అని గమనించుట అనుచితం. ఇది ఇంచుమించుగా కైతవమే అవుతుంది. కావున అటువంటి సందేహాలేమీ లేకుండా నిస్సంకోచంగా ఆయన శరణు పొంది ఆరాధించమని సంవర్తుడు బోధించాడు. అంటే సంవర్తుడు భార్గవుని సరైన శిష్యునిగా రూపొందించి తగిన గురువు వద్దకు పంపించాడన్నమాట. ఈ సందర్భంలో సంవర్తుడు తనను పరీక్షించినందుకు పరశురాముని మందలించకుండా ఉండడం గమనించదగినది. మరి శిష్యుడు గురువును పరీక్షించవచ్చునా? తండ్రి మొదలగు పెద్దలు మనల్ని గురువుల వద్ద అప్పగించినప్పుడు వారిని పరీక్షించడం తప్పు. అలా కాక మనమే స్వతంత్రించి ఒక నూతన వ్యక్తిని మహాత్ముడు అనుకుని గురువుగా ఆరాధింపబోయినప్పుడు మాత్రం జాగరూకతతో వ్యవహరించాల్సింది. లోకంలో మహాత్ములుగా గోచరించే వారందరూ యథార్థంగా మహనీయులు కాకపోవచ్చు. అవధూతల విషయంలో పరీక్ష ఆవశ్యకం. వారు బాలుర వలె, ఉన్మత్తుల వలె, పిశాచాల వలె ఉంటారు. వారు బాలురు, ఉన్మత్తులు, పిశాచాలు కారు. కానీ వారి యందు బాలుర యొక్క దిగంబరత్వం, ఉన్మత్తుల యొక్క వ్యవహార ధర్మ శూన్యత్వం, పిశాచాల యొక్క భయంకరత్వం గోచరిస్తుంది. ఈ లక్షణాలను చూసి ఎవరినైనా అవధూత అని భ్రమించి వారిని ఆశ్రయిస్తే పతనం సంభవిస్తుంది. కాబట్టే శృతి కూడా తత్వ విషయ జ్ఞానం కొరకు శ్రే శ్రోత్రియుడైన బ్రహ్మనిష్ఠుడైన గురువు వద్దకే వెళ్ళాలి అని విధిస్తున్నది. కావున నూతన వ్యక్తులను గురువులుగా ఆశ్రయించదలిచినప్పుడు వారు తత్వజ్ఞులు అవునో కాదో తెలుసుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కొల్లాయి గట్టిన వారందరూ కోవిదులు కారు, కాషాయం వేసిన వారందరూ జ్ఞానులు కారు. అందువల్ల పరీక్ష ఆవశ్యకమే. కావుననే దత్తాత్రేయుడు పరశురామునికి కొత్తవాడైనప్పటికీ ఆయన పరీక్షించనక్కర్లేదని సంవర్తుడు హెచ్చరిక చేసి పంపాడు. ఓం శాంతి శాంతి శాంతి.